దసరా సీజన్ ఇప్పుడు ఇది. ఇప్పుడు చూడండి మీరు, ఇక్కడ ఏ రోజు కూడా చీర కట్టుకుని ఆడని బతుకమ్మలు ఇప్పుడు ఆడ వెళ్ళేసి ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ హైదరాబాద్లో అయితే ఒక పాకిస్తాన్ జెండా కనబడితే మనం.
covid-19 ఎంత పెద్ద సెన్సేషన్ క్రియేట్ చేసిందో మనందరికీ తెలిసిందే. అలాంటిది ఎంతో మంది జీవితాలు తారుమారయ్యాయి అండ్ అలాగే ప్రపంచమే తలకిందులు అయిపోయిందని చెప్పొచ్చు. సో ఇప్పుడు చూసుకుంటే కనుక ఒక టీ కోవిడ్ అయితే ఇప్పుడు స్ప్రెడ్ అవుతుంది అన్నట్టు తెలుస్తుంది. ఇంతకీ ఆ టీ కోవిడ్ ఏంటి, ఆ డీటెయిల్స్ ఏంటో తెలుసుకుందాం. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు local product development organisation founder and chairman Bharat గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే భరత్ గారు.
నమస్తే అండి.
భరత్ గారు, అంటే covid-19 ఎలాంటి సంచలనం సృష్టించిందో మనందరికీ తెలిసిందే. అలాంటిది ఇప్పుడు చూసుకుంటే కనుక కొత్తగా టీ కోవిడ్ అనేది అందరికీ స్ప్రెడ్ అవుతుంది, అందరికీ చుట్టుకుంటుంది అని అలాగే దాని సైడ్ ఎఫెక్ట్స్ కూడా చూసుకుంటే చాలా ఎక్కువగానే ఉన్నాయని చెప్పొచ్చు. ఇంతకీ ఏంటంటారు ఈ టీ కోవిడ్ ఏంటి, అసలు ఏం జరుగుతుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు 2020లో కోవిడ్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఒక సెన్సేషన్ క్రియేట్ చేసిందండి. సో అలా ఎలా అంటే అది ఒక కంట్రీ అని కాదు, 195 దేశాలు, white skin, black skin, brown skin, ఏ స్కిన్ అని కూడా తెలియదు.
అవును.
సో ఆ స్కిన్ను వెంటాడినటువంటి వ్యాధి కోవిడ్. సో ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు, కొందరి జీవితాలు అతలాకుతలం అయిపోయాయి.
అవును.
అలాంటి పరిస్థితి ఇప్పుడు మనకు ఏర్పడ్డదండి. అదే దాని పేరు టీ కోవిడ్. టీ కోవిడ్ అంటే ప్రత్యేకమైనటువంటి వైరస్ కాదండి ఇది. ఇది ట్రంప్ వైరస్. ప్రపంచవ్యాప్తంగా ఇవాళ ఎస్పెషల్లీ మన Indians the brown skin, brown skins వాళ్ళు చాలా ఎఫెక్ట్ అవుతున్నారు ఈ యొక్క ట్రంప్ కోవిడ్ వల్ల. అలాగే మిగతా దేశస్తులు కూడా ఎఫెక్ట్గా ఉన్నది. కాకపోతే ఏంటంటే 70% మటుకు భారతీయులు బాగా ఎఫెక్టివ్గా ఈ యొక్క కోవిడ్ వైరస్, టీ కోవిడ్ వైరస్ వల్ల ఇబ్బంది పడుతున్నారని చెప్పొచ్చు.
అవును. అండ్ ఇంకొకటి అంటే పర్టికులర్గా ఇండియన్స్ని టార్గెట్ చేస్తూ, అంటే వీసాస్కి సంబంధించి, ట్యాక్స్కి సంబంధించి, ఇమిగ్రేటివ్ ఏజెంట్స్ మీద సంబంధించి అండ్ అలాగే పర్టికులర్గా ఇండియన్స్ని టార్గెట్ చేస్తూ ఇవన్నీ దాడులు చేస్తున్నారని చెప్పొచ్చు, రెస్ట్రిక్షన్స్ పెడుతున్నారని చెప్పొచ్చు. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
సో ఒకటి ఏంటంటే అండి, వరల్డ్ వైడ్ ఒక మానియా మొదలైందండి, మోడీ మానియా. సో అది కూడా ప్రపంచంలో ఒకలాంటి ఫోబియా క్రియేట్ అయిపోయింది. So Indians are going to rule the world అనే దానిపైన ఒక నెగిటివ్గా వాళ్ళకు ఒక స్ప్రెడ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మీరు ఫోర్బ్స్లో కానివ్వండి, టైమ్స్లో కానివ్వండి, మ్యాన్ ఆఫ్ the world అనేసి ఫస్ట్లో మీరు గూగుల్ సెర్చ్ చేసినా కానీ కూడా మోడీది టాప్ 10లోనే ఉంటుంది లాస్ట్ ఒక 15 ఇయర్స్ నుంచి మీరు చూసారంటే.
అవును. అవును.
సో అది కూడా మనకు ఒక శాపంలాగా మారిపోయింది ఇప్పుడు. సో దాన్ని బేస్ చేసుకునేసి నేను ఈ విషయాన్ని మీకు ఎందుకు చెప్తున్నానంటే, సో ఇప్పుడు మన ఇండియన్స్ మెయిన్గా ఏంటంటే ఎక్కడ వెళ్ళినా కానీ కూడా, మనం ఎక్కడైనా కూడా మీకు ఒక 10,000 రూపీస్ శాలరీ వచ్చిందనుకోండి, ఒక 5,000 రూపీస్ మీ యొక్క ఖర్చుకు పెట్టేసేసి మళ్ళీ ఒక 5,000 రూపీస్ మీరు సేవింగ్స్కి వెళ్తారు. సో మన వాళ్ళు ఎక్కడ పోయినా కానీ కూడా ఈ యొక్క కల్చర్ని మోసుకెళ్తారు. సో దాంట్లో బాగా ఏంటంటే ఎక్కడ మీరు ఆస్ట్రేలియా తీసుకోండి, ఐర్లాండ్ తీసుకోండి, యూకే తీసుకోండి, యుఎస్ తీసుకోండి, ఈ అగ్రరాజ్యాలు అంతా కూడా కొన్ని దశాబ్దాల క్రితం మన వాళ్ళను, అంటే మన వాళ్ళనని కాదు, విదేశీయులను వాళ్ళు పిలిచారు. పిలిచి మా దగ్గర మీకు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు, విద్య, మెరుగైన విద్య అన్నట్టుగా వాళ్ళు మనల్ని ఆహ్వానించారు. ఇవాళ ఏమైపోయిందంటే మన వాళ్ళకు కూడా ఏమైపోయిందంటే బేసికలీ బార్న్ అండ్ బాటప్ నుంచి మన పేరెంట్స్ కూడా ఎలా అంటే మన పిల్లవాడు గవర్నమెంట్ ఉద్యోగమా లేదా ఒక విదేశీ ప్రయాణమా లేకపోతే విదేశాల్లో సెటిల్ అవడమా. సో ఇప్పుడు మీరు ఎక్కడైనా చూడండి, మీ ఇంటి పక్కనైనా ఎవరైనా కానీ కూడా మేము మా అబ్బాయి అబ్రాడ్లో ఉంటున్నాం అనేసి చాలా గర్వంగా ఇంతకుముందు గొప్పగా చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు వాడు వచ్చిపోయిందని కూడా తెలియట్లేదు, ఎందుకంటే పరిస్థితులు మారిపోయాయి. ఒక 20 ఇయర్స్ బ్యాక్ మీకు అక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఒక 5,000 రూపీస్ డాలర్స్ మీరు అర్న్ చేస్తున్నారు అనుకుందాం. సో 2,000 రూపీస్ మీకు ఖర్చు అయిపోయింది అక్కడ. 3,000 రూపీస్ ఒకవేళ ఇండియాకి 20 ఇయర్స్ బ్యాక్ పంపించాడంటే ఆల్మోస్ట్ హైదరాబాద్ సరౌండింగ్స్లలో ఒక ప్లాట్ పర్చేస్ చేసేంత కెపాసిటీ ఉండేది. ఇప్పుడు ప్రజెంట్గా మీరు 10,000 రూపీస్, $10,000 సారీ మీరు అర్న్ చేస్తున్నారు అనుకోండి, ఓ 5,000 రూపీస్ మీకు అక్కడ ఖర్చు అయిపోయి $5,000 మీరు ఇండియాకి పంపించారంటే మీరు ఒక 10 గజాల ల్యాండ్ బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ లాంటి ప్రాంతంలో కొనలేని పరిస్థితి ఉంది. So India has changed a lot, dollar has changed a lot. అప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఇప్పుడు లేవు. సో మెయిన్గా ఏంటంటే ఇప్పుడు ఏమైపోయిందంటే మన వాళ్ళు ఎక్కడ వెళ్ళినా కానీ కూడా వాళ్ళకి ఏమైపోయిందంటే అక్కడనే సెటిల్ అయిపోవాలనే దానిపైన మెయిన్గా యొక్క ఆరాటము, వాళ్ళ యొక్క పోరాటం ఏంటంటే లాస్ట్కి గ్రీన్ కార్డ్ రావడము లేకపోతే అక్కడ సిటిజన్షిప్ రావాలన్నట్టు ఉంటుంది. ఇండియాను ఎంత త్వరగా అయితే మనం అంత త్వరగా వదిలించుకోవాలి అనే దానిపైన వాళ్ళ ఇంటెన్షన్ ఉంటుంది. సో దీనికి ప్రధానమైనటువంటి కారణాలు కూడా మనం వెతకాలండి, వాళ్ళని కూడా తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సగటు ఒక భారతీయుడు ఇక్కడ మన ఇండియాలో అర్న్ చేస్తున్నటువంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కానివ్వండి, ఎవరైనా కానీ కూడా వాళ్ళు ఏంటంటే అక్కడేమో వాళ్ళు అర్న్ చేస్తే, వాళ్ళు ట్యాక్స్ కడితే వాళ్ళకి విద్య కానివ్వండి, వైద్యం కానివ్వండి ఉచితంగా ఉంటుంది, ఒక సేఫ్టీ అండ్ సెక్యూరిటీ లైఫ్ ఉంటుంది, అండ్ అక్కడ డిసిప్లిన్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది. అంటే మన దగ్గర ఇక్కడ పాపులేషన్ ఇవన్నీ కన్సర్న్లోకి ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇక్కడ మామూలు ఒక IT ఎంప్లాయీని మీరు తీసుకోండి, ఓ 15 lakhs package ఉన్న IT ఎంప్లాయీని మీరు తీసుకోండి. సో అతను ట్యాక్స్ అంతా కట్టిన తర్వాత తనకు 70 80 90K per month తన హ్యాండ్కి వస్తుంది. సో ట్యాక్స్ రూపకంగా కడతాడు. మళ్ళీ మిగతా అంతా కూడా పిల్లల చదువు గురించి తెలుసుకొని హెల్త్ అయినా కూడా అంతా కూడా మళ్ళీ తన సొంతగా ఇన్సూరెన్స్ కట్టినా కానీ కూడా ఎంతైనా కూడా తన సొంతగా మళ్ళీ డిపెండ్ కావాల్సిందే.
అవును.
సో ఇక్కడ గవర్నమెంట్స్ తీసుకుంటున్నటువంటి పాలసీస్ ఏవైతే ఉన్నాయో, సో విద్యా వైద్యానికి సంబంధించినటువంటి పాలసీస్ సరిగా లేకపోవడం వల్ల ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఏం ఆలోచిస్తున్నారంటే, మనం ఏ దేశంలోనైనా పర్లేదు, ఆ దేశంలో మనం సేఫ్టీగా ఉన్నామా లేదా అని ఆలోచిస్తారు. ఆ క్రమంలోనే ఒక middle class, upper middle class families ఈ 2020 నుంచి 2025 మధ్యలో మ్యాక్సిమం స్టూడెంట్స్, ఒక 1 lakh students మీరు మన తెలంగాణ నుంచి ప్రొడ్యూస్ అయ్యారనుకోండి, ఇంజనీర్స్ కానీ బీటెక్ స్టూడెంట్స్, అందులో 25,000 to 30,000 students అమెరికాకి వెళ్తున్నారు.
ఓకే.
సో దానికి మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే మనకు ఒక సేఫ్టీ అండ్ సెక్యూర్ లైఫ్ ఉంటుంది, మనం డాలర్స్లో అర్న్ చేస్తాము. సరే, అక్కడ మనకి ఇక్కడ ఏమైపోతుంది, బార్డర్, మన ఇండియా బార్డర్ దాటగానే ఇక్కడ ఇంట్లో కనీసం తిన్న ప్లేట్ తీసి సింకు దగ్గర పెట్టిన వాడు అక్కడ బార్డర్ దాటాడంటే, విదేశాలలోకి వెళ్ళి ఒక యూఎస్లోకి వెళ్ళి బార్డర్ దాటాడంటే అక్కడ పోటర్ పని చేయడానికైనా రెడీగా ఉంటాడు, ఏ పని చేయడానికైనా రెడీగా ఉంటాడు.
అవును. అవును.
ఇక్కడ ఇంట్లో ఒక రోజు కూడా మనకు బ్రూమ్ స్టిక్ పట్టనోడు అక్కడ బాత్రూమ్లో గడవనీకైనా కూడా రెడీగా ఉంటాడు. రీజన్ ఏంటి అంటే dignity of labour.
Okay.
So వీటన్నిటిని కూడా గమనించుకోవాలండి. మన దగ్గర ఏమైపోయిందంటే సెక్టర్ ఆఫ్ పీపుల్ని డిఫరెంట్ డిఫరెంట్ సెక్టర్స్గా డివైడ్ చేసేసి ఈ పని నీది, ఈ పని నాది, ఈ పని ఇంకొకరిది అనే దానిపైన మెయిన్గా అణిచివేయబడ్డటువంటి జాతి భారత జాతి. అక్కడ ఏంటి అంటే dignity of labour, all are equal.
Yeah, difference ఏం చూపించాను.
So డిఫరెన్స్ ఏం చూపించరు.
అవును.
సో ఏ పని చేయడానికైనా కూడా వాళ్ళు సిద్ధంగా ఉంటారు. సో ఇలాంటి క్రమంలో ఏంటంటే సో డిగ్నిటీ ఆఫ్ లేబర్ని మెరుగుపరుచుకునేసి అండ్ కొత్త కొత్త పాలసీస్ని అమలుపరచాలండి. ఒకవేళ మనకి వీసాస్ అమెరికా ఇచ్చినా యూకే ఇచ్చినా ఇండియన్స్కి ఏం చేయాలంటే ఇండియన్ గవర్నమెంట్ ఒక లాని తీసుకురావాలి. మీ మీడియా ద్వారా నేను కోరేది ఏంటంటే ఒక లాని తీసుకురావాలి.
ఓకే.
వాళ్ళు ఎవరు ఏ వీసాస్ ఇచ్చినా కానీ కూడా మన Indian government should take a strict action. మీరు 10 years కంటే ఎక్కువ ఆ దేశాలలో ఉండొద్దు, otherwise you have to surrender your entire properties అనేసి ఒక స్ట్రిక్ట్ లాని తీసుకురావాలి. అండ్ వాళ్ళు కూడా ఏంటంటే, బాబు మీరు ఒక 10 ఏళ్ళ కంటే ఎక్కువ ఉండొద్దు మా దేశంలో, మీరు మళ్ళీ తిరిగి మీ ఇండియాకి వెళ్ళిపోవాలి, లేకపోతే మీ స్వదేశానికి వెళ్ళిపోవాలి. అలా చేస్తే ఏమైపోతుందంటే ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఒక అవకాశం దొరుకుతుంది, వేరే వాళ్ళకు కూడా. మన వాళ్ళు ఎక్కడ పోయినా కూడా ఎక్కడైతే మంచిగా ఉంటుందో అక్కడ సెటిల్ అయిపోదామనే ఆలోచనతోని ఇలాంటి మొదలయ్యాయి.
అవును.
అండ్ మెయిన్గా ఏంటంటే ఇప్పుడు మామూలు ఫెస్టివల్స్ వస్తున్నాయి. ఇప్పుడు దసరా సీజన్, ఇప్పుడు ఇది. ఇప్పుడు చూడండి మీరు, ఇక్కడ ఏ రోజు కూడా చీర కట్టుకుని ఆడని బతుకమ్మలు ఇప్పుడు ఆడ వెళ్ళేసి ఎక్స్ట్రాడినరీ ప్రదర్శనలు చేస్తున్నారు, సాంప్రదాయాలు ప్రదర్శిస్తున్నారు.
మన సంస్కృతి సంప్రదాయాలనే. అవును.
అక్కడ ఏమైపోతుందంటే కల్చరల్ డిఫరెన్స్ వస్తుందండి.
అక్కడ ఏమైపోతుందంటే కల్చరల్ డిఫరెన్స్ వస్తుంది. ఈ విషయాన్ని మీరు బాగా గమనించండి. ఏమైపోతుంది ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మనము ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ హైదరాబాద్లో అయితే ఒక పాకిస్తాన్ జెండా కనబడితే మనం ఎంత అల్లకల్లోలం చేస్తాం.
అవును.
అలాంటిది వాళ్ళ దేశంలో వెళ్ళేసి మన సంస్కృతిని మన జెండాలను ప్రదర్శిస్తుంటే వాళ్ళు కూడా ఉప్పు కారం తింటున్న వ్యక్తులే కదండి. So when you are in Rome be like a Roman అని దశాబ్దాల నుంచి వస్తున్నటువంటి సామెత, దీన్ని మరవద్దు ఎవరమైనా కానీ కూడా. నేను కూడా విదేశాలలో ఉన్న వ్యక్తినే, అందరూ ఎవరు కూడా చెప్పరు ఈ విషయం.
ఓకే.
అందరు కూడా అక్కడ వివక్షత అనేది కంపల్సరీ ఉంటుందండి. ఇప్పుడు ఇవాళ king of the media social media వచ్చిన తర్వాత అన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. అప్పుడు క్వీన్ మీడియా వచ్చేసి శాటిలైట్ మీడియా కొన్ని కొన్ని ఎప్పుడో ఒకరు చావు వస్తేనే, లేకపోతే అక్కడ నుంచి ఒక మనిషి చనిపోయాడంటేనే వార్తలలో వచ్చేది.
అవును.
ఇప్పుడు ఏ చిన్నదైనా కానీ సోషల్ మీడియాలో హల్చల్ అయిపోతుంది.
యాహ్! హ్మ్. హ్మ్.
సో ఎలా అంటే మీరు ఈ విషయాన్ని ఎవరైనా తల్లిదండ్రులు కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి, వాళ్ళు ఒకటే ఆలోచించుకోవాలి, we are going for education and మనం ఒక 5-6 years అక్కడ వర్క్ చేసేసి మళ్ళీ మన స్వదేశానికి తిరిగి రావాలి.
హ్మ్.
అక్కడ పాలసీస్ మీరు ఎంజాయ్ చేయడం కాదు, అక్కడ పాలసీస్ మీరు ఇక్కడ ఇంప్లిమెంట్ చేసే విధంగా మీరు ఏం చర్యలు తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు ఇక్కడ మా అమ్మ బాగాలేదనేసే కదా సౌత్ తల్లి దగ్గరికి వెళ్ళారు.
అవును.
మళ్ళీ సౌత్ తల్లి దగ్గరనే ఉంటానంటే ఎలా చెప్పండి? అమ్మని ఇలా వదిలేస్తారా ఓల్డ్ ఏజ్లో?
హ్మ్. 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 సో ఏంటంటారు భరత్ గారు? అంటే ఇట్లాంటివి మళ్ళీ రిపీట్ కాకుండా నిజంగానే ఇండియన్స్ ఎవరైతే యూఎస్‌లో ఉన్నారో వాళ్ళందరూ కూడా మళ్ళీ మన ఇండియాకి రావాలంటే ఎలాంటివి చేయాలి? అండ్ అలాగే వీళ్ళందరి ఆలోచన మారాలంటే ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి?
అదేనండి, ఇక్కడ మన గవర్నమెంట్స్కి అదే చెప్తున్నాను కదండి, ఒక భరోసా కల్పించాలండి.
హ్మ్.
ఆ భరోసా ఏంటంటే మనకు అక్కడ ఉన్నటువంటి మరీ అంతగా కాకపోయినా కానీ కూడా ఒక సేఫ్టీ లైఫ్, ఒక సెక్యూర్ లైఫ్, జాబ్ గ్యారంటీ, మళ్ళీ దాని తర్వాత free education and medication.
హ్మ్. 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 Okay.
మీరు ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ మెడికేషన్ అందరూ అంటున్నారు, కానీ అది ఇంప్లిమెంటేషన్లో రాలేకపోతుంది.
హ్మ్.
సో దానికి 1.25 లక్ష కారణాలు ఉన్నాయి.
హ్మ్.
అవన్నీ మనం ఇప్పుడు చెప్పుకుంటూ పోతుంటే 24 అవర్స్ కూడా సరిపోదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వీటిని అన్నింటిపైన దృష్టి పెడితే ఏమైపోతుందంటే అప్పుడు ప్రపంచంలో ఉన్న మిగతా దేశాలు కూడా ఇండియా వైపు చూస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే ఒకప్పుడు మన జీడిపి ప్రపంచ దేశాలలోనే అత్యధికమైనటువంటి జీడిపి భారతదేశ జీడిపి అని ఇంత గొప్పగా చెప్పుకుంటున్నటువంటి దేశంలో వండుకుంటూ మనం ఈ మాట మాట్లాడుతున్నామంటే చాలా సిగ్గు అనిపిస్తుంది నాకు.
హ్మ్. హ్మ్.
అందులో నాకు నా తల్లిదండ్రులు ఈ పేరు పెట్టడం కూడా నాకు ఒక బాధగా ఈ యొక్క విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను.
హ్మ్.
ప్రపంచానికే అన్నం పెట్టేటువంటి దేశం మనది. Football of the world అంటారు సింపుల్గా.
అవును. హ్మ్.
సో ప్రపంచంలో ఎక్కడ కూడా ఒక పంట పండించకపోయినా కూడా ప్రపంచానికి అన్నం పెట్టేంత శక్తి నా భరతమాతకు ఉన్నది, నా భరతమాత భూమికి ఉన్నది అని తెలిపే ప్రయత్నమే ఇవాళ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనని మనము తక్కువ చేసుకుంటూ ఉంటే ఎప్పటికీ మనం ముందుకు వెళ్ళలేం.
హ్మ్.
సో మన దేశం గొప్పది, మనం గొప్ప వాళ్ళం, మనం ఏదైనా కూడా సాధించాలనే ప్రయత్నం మనలో ఉంటే, Rome is not built in a day. మీరు ఇవాళ వాళ్ళ వాళ్ళ మాటలు వినుకుంటా ఇవన్నీ చాలా చాలా వివక్షత అనేది చాలా విపరీతంగా మారిపోయిందండి. ఎందుకంటే మీరు మీ యాక్సెంట్ని మార్చుకోగలుగుతారేమో కానీ మీ రంగుని మార్చుకోలేరు. మనం చూడగానే వీడు భారతీయుడు అని తెలిసిపోతుంది. బ్లాక్స్ని చూడగానే వాళ్ళు సౌత్ ఆఫ్రికన్స్ లేకపోతే ఆఫ్రికన్స్ అని తెలిసిపోతుంది. వైట్స్ని చూడగానే వీళ్ళు అరబ్స్ లేకపోతే ఆస్ట్రేలియన్స్ లేకపోతే యూరోపియన్స్ అని తెలిసిపోతుంది. సో వీళ్ళన్ని జాతుల కంటే ఎక్కువగా కనిపించేది బ్రౌన్ స్కిన్ కనపడుతుంది. మీరు ఎక్కడ డెవలప్డ్ కంట్రీస్లో మీరు చూసారంటే, మన వాళ్ళు ఏమో ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళు అక్కడికి వెళ్ళి కామ్గా ఉండేసి వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటున్నారా? చేసుకోవట్లేదు. ఒక సినిమా రిలీజ్ అయిందంటే చూడండి, నా హీరో గొప్ప అని ఇప్పుడు ఓజీ రిలీజ్ అయింది. నా హీరో గొప్ప, నా హీరో ఇంత కలెక్ట్ చేశాడు, నా హీరో అంత కలెక్ట్ చేశారు. C batch, R batch, P batch, ఇలా బ్యాచ్లు పెట్టుకునేసి అక్కడ వాళ్ళ కొత్త కల్చర్ని పరిచయం చేస్తున్నారు. ఒక థియేటర్లో నుంచి బయటకు వస్తే ఉడవలేక సతమతం అవుతున్నారు అక్కడ క్లీనర్స్. సో ఇలా చెత్త చెత్త పనులు చేసుకుంటా ఒక నీట్గా ఉన్నటువంటి దేశంలో మామూలుగా మన ఫ్లోర్లోనే ఏదైనా చెత్త పడితేనే మనము చీదరించుకుంటాము. అలాంటిది వాళ్ళ దేశంలో పోయేసి వాళ్ళ మధ్యలో మన కల్చర్ని పరిచయం చేసి ఇదిరా మా కల్చర్ అనేసి చెత్తలు వీళ్ళలు కూడా ఈజీలు కొట్టడం ఇవన్నీ చేయడం వల్ల ఒకలాంటి అభద్రతా భావానికి వాళ్ళు లోనవుతున్నారు. సో విదేశాలలో ఉన్నటువంటి భారతీయులు ఎవరైనా కానీ కూడా, ముఖ్యంగా అండి క్రికెట్ మ్యాచ్ వచ్చింది, మీరు ఏ దేశంలో ఉన్నారో ఆ దేశం జెండా పట్టండి. మీరు అక్కడ భారతదేశ జెండా పట్టేసి మీ యొక్క భారతదేశం యొక్క సపోర్టివ్నెస్ మీరు చెప్పాల్సిన అవసరం లేదు. మీరు అక్కడ ఉన్నారు, బతకనికి పోయారు, బతకనికి ఉన్నట్టు ఉండండి. So your livelihood is over there, then you stand with their nation only. ఆ నేషన్ యొక్క ఫ్లాగ్ని మీరు పట్టుకోండి. మేము మ్యాచ్కి వెళ్ళాము, మా జెండా పట్టుకున్నాము, నువ్వు ఇక్కడికి ఏం లేకనే అక్కడ పోయావు. అక్కడ పోయినప్పుడు ఆ దేశం యొక్క గొప్పతనం మాట్లాడండి.
అండ్ ఇంకొకటి, అంత ప్రేమ ఉండుంటే ఇక్కడే ఉండేవాళ్ళు, వేరే దేశానికి కూడా వెళ్ళేవాళ్ళు
లేవారు కాదు. సో వెళ్ళడంలో తప్పనట్లేదండి. నేను అనేది ఏంటంటే మీ ఇంటికి వచ్చేసి నా ఇల్లు గొప్ప అని చెప్తే బాగుంటుందా? మీరు గృహప్రవేశాన్ని మీ ఇంటికి వెళ్ళి పిలిచారండి నన్ను, నా పని ఏంటిది? మీరు ఇచ్చిన అతిథి స్వీకరణ తీసుకునేసి రావడము, నేను ఏదైనా గిఫ్ట్ ఇవ్వడం, ఇదే జరుగుతుంది. అంత మట్టుకే ఉండాలి. అంతేగాని మా ఇల్లు చాలా గొప్పగా ఉందండి, మీది బాగాలేదండి అనేసి మీరు ప్రదర్శిస్తే మీరు ఏమంటారు? ఇంకోసారి నన్ను పిలువరు. అదే జరుగుతుంది. సో ఏ దేశంలోనైనా క్రీడలు మెయిన్గా స్పోర్ట్స్కి సంబంధించిన ఏదైనా అయితే మీరు ఏం పర్వాలేదు, భారతదేశ జెండా మీరు పట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ 140 మంది కోట్ల జనాభా ఉంది. మేము ఇక్కడ నుంచి మా ప్లేయర్స్ వెళ్ళినప్పుడు మేము వాళ్ళని ఆశీర్వదిస్తామో లేకపోతే ఎంకరేజ్ చేస్తాము మా ఇక్కడ నుంచి భారతదేశం నుంచి. మీరు అక్కడ ఉండేసి అక్కడ వాళ్ళ దేశం యొక్క జెండాలే మీరు పట్టండి. అప్పుడు ఒక రివర్స్ సంస్కృతి మొదలవుతుంది, మీ పైన వాళ్ళకి ప్రేమ మొదలవుతుంది, అప్పుడు మిమ్మల్ని వాళ్ళు ఆహ్వానిస్తారు. సో త్వరగా ఈ యొక్క ఇంప్లిమెంటేషన్ని స్వీకరిస్తారని ఆశిద్దామండి.
Okay, thank you.
Thank you అండి.